భారతరత్న అన్నది ఆయనకి నూలిపోగండి.
హ్మ్.
అదే భారతరత్న అంటే ఇక్కడ మన రాజకీయాలకు సంబంధించి ఆయనకి నేను నా ఫీలింగ్లో అయితే ఆయన నార్త్ ఇండియాలో పుట్టుంటే భారతరత్న కాదండి, నోబెల్ ప్రైజ్ వచ్చేదండి, అంత అంత గొప్పాడు. సో అది అలా లక్ష అంటే మళ్ళీ ఈయన రోజుకు లక్ష తీసుకునే రోజుల్లో భారతదేశంలో ఏ నటుడు లక్ష తీసుకోలేదండి. దాని తర్వాత ఎప్పుడూ మన తెలుగు వాళ్ళు హిందీ సినిమా తీసినప్పుడు ఆ హిందీ సినిమాకి ఎప్పటికో అమితాబ్ బచ్చన్కి రోజుకు లక్ష ఇచ్చారు. ఇది అంటే అప్పుడు ఏంటంటే ఈయన ఇక ఇన్నాళ్ళు నా కుటుంబం కోసం నేను చేశాను, నన్ను ఇంత స్టార్ని చేసింది నా తెలుగు ప్రజలు చేశారు, నా తెలుగు ప్రజలకు నేనేం చెయ్యాలి, నేను ఏదో ఒకటి చేయాలి తెలుగు ప్రజలు.
హ్మ్. హ్మ్.
ఇక ఇప్పుడు నా కుటుంబం అనేది ఇప్పటిదాకా ఇది నా కుటుంబం, ఇప్పుడు నా కుటుంబం ఇది కాదు, తెలుగు ప్రజలే నా కుటుంబం అనుకుని వదులుకుని పార్టీ పెట్టి రాజకీయాల్లోకి వచ్చి, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన తిరుగుతున్నప్పుడు ఆయన ఈవెన్ సినిమా ఫీల్డ్లో ఉన్నప్పుడు కూడా దివిసీమ తుఫాన్ కానీ, ఈవెన్ సైనికుల సంక్షేమం దానికి వచ్చినా కానీ, ఏ విపత్తు వచ్చినా కూడా ప్రతి విపత్తులోనూ ఆయన ముందున్నాడు.
అదే. హ్మ్. అదే. హ్మ్. అవును.
ఫస్ట్ ఒక విపత్తు టైంలోకి వెళ్ళి ఆయన అందరు ఆర్టిస్టులు నాగేశ్వరరావుని అందరికి కూడగట్టుకుని వెళ్ళి తీసుకుని వస్తే ఆ డబ్బుది మొత్తం తీసుకెళ్ళి నాగిరెడ్డి గారి దగ్గరికి మీ ద్వారా మీరు ఇది చేయండి సార్, మీరే నాకు ఇది ఇచ్చారు కదా అని చెప్పానంటే, నాగిరెడ్డి గారు నువ్వు అలా పబ్లిక్లోకి వెళ్ళిపోతే మా సినిమాలు ఎవరు చూస్తారయ్యా, నువ్వు ఎందుకు వెళ్ళావు, నువ్వు నాకు చెప్పాలి కదా, నువ్వు అట్లా పబ్లిక్లో తిరగకూడదు, పబ్లిక్లో తిరిగితే నీ స్టార్డమ్ వీక్ అయితే మా పరిస్థితి ఏంటి అంటే, వాళ్ళు ఏంటంటే సంవత్సరానికి ఎంత అని నెల జీతంగా నెల జీతగాళ్ళుగా పెట్టుకునేవారు ఈ ఆర్టిస్ట్ని వీళ్ళందరూ.
హ్మ్. విజయాలు.
మేము మేమేమైపోవాలి అన్న ఆయన మాటలతో ఆ మూటను తీసుకుని వచ్చి ఆయనకి ఇవ్వకుండా ఆ మూటను డైరెక్ట్ పంపించిన పరిస్థితిలో వచ్చి అప్పుడు ఈయనకి ఆలోచన కలిగిందండి, నిర్మాత అవ్వాలి, నిర్మాత అయ్యి నేను ఇది చేయాలి అంటే.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ నిర్మాత అవ్వటంలో కూడా ఆయన రూమ్మేట్లు ఎవరెవరైతే ఉన్నారో తాతినేని ప్రకాశ్రావు కానీ లేకపోతే రాజు మ్యూజిక్ డైరెక్టర్ కానీ వీళ్ళందరినీ పెట్టుకుని ఫస్ట్ సినిమా పిచ్చిపుల్ల చేశారండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడి నుంచి ఆయన నిర్మాతగాను మారు
నిర్మాతగా మారటానికి కూడా కారణాలుండయి.
అంతే, నిర్మాత దర్శకుడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆయన నిర్మాత, దర్శకుడు, hero, studio owner, distributor, exhibitor, అన్ని శాఖలలో ఆయన ఉన్నా కూడా ఆయన స్క్రిప్ట్ బుక్ ఆయనే రాసుకున్నాడు, ఓన్ హ్యాండ్ రైటింగ్.
హ్మ్. హ్మ్. అవును.
దాంట్లో షార్ట్ డివిజన్ ఉండేదండి, క్లోజ్ షాట్ ఏంటి, మిడ్ షాట్ ఏంటి, లాంగ్ షాట్ ఏంటి, జూమ్ ఇదేంటి, మొత్తం అన్ని షార్ట్ డివిజన్తో సహా స్క్రిప్ట్ బుక్. ఆయన ప్రతి బుక్కు స్క్రిప్ట్ బుక్ అండి, అదొక గ్రంథం మొత్తం ఆయన అన్ని సినిమాలు.
హ్మ్. ఓకే.
ఇవి కాకుండా తీయబోయే సినిమాలకు కూడా స్క్రిప్ట్ బుక్ రాసుకున్నాడు.
హ్మ్. హుహు.
స్క్రిప్ట్ రాసుకుని ఒక సినిమాకి మార్కస్ బాట్లే ఇటు వైజాగ్ నుంచి ఇటు ఒరిస్సా సైడ్ వెళ్తా ఉంటే ఆ రోజున సన్ ఒక అద్భుతంగా ఉందంట. ఉంటే అప్పుడు నెగిటివ్ సిస్టమ్ అండి, నెగిటివ్ కొలతలు వేసి ఇచ్చేవారు.
హ్మ్. అవును.
షూట్ చేద్దాం సార్ అన్నట్టు మార్కస్ బార్ట్లే. షూట్ చేద్దామంటే వద్దు, షూట్ చేయొద్దు. ఏం సార్, నువ్వు ఈ సీజను, ఈ పీరియడ్, ఈ టైము నోట్ చేసుకో, మన స్క్రిప్ట్లో ఫస్ట్ అది ఏ ఆ షాట్ ఎక్కడ పనికి వస్తుందో మన స్క్రిప్ట్లో ఇన్కార్పొరేట్ అయితే తీయాలి.
హ్మ్. హ్మ్.
అదేదో దొరికింది కదా అని ఇప్పుడు స్క్రిప్ట్లో నువ్వు అది పెడతానంటావు, ఏం పీకేయాలి నా స్క్రిప్ట్లోంచి?
ఓకే.
నేను స్క్రిప్ట్ ఒక లాక్ అండ్ కీ చేశా. లాక్ అండ్ కీలో ఒక ఎడిషన్ కానీ ఒక డిలీషన్ కానీ నేను ఒప్పుకోను.
హ్మ్. హ్మ్.
అంత అంత డెడికేటెడ్ యాంగిల్ అండి.
ఓకే.
సో అట్టా రామారావు అంత డెడికేషను, అంత కష్టపడి ఒక టైమింగు, ఒక కృషి, పట్టుదల, దీక్ష, విజయం, అది ఏదన్నా ఉందంటే అవి ఆ పదాలు పుట్టినవి అంటే అది రామారావు నుంచి పుట్టినవి అండి.
హ్మ్. అదే. అదే. ఓకే.
ఒక ఎడిటర్ కూడా నాకు కలిశాడు.
హ్మ్.
కలిసి ఆయన టైం సెన్స్, ఆయన ఇది ప్రకారం చేసామండి, డబ్బు ఎంత ఇచ్చారు ఏంటో పక్కన పెడితే, ఆ స్కూల్లోంచి నేను బయటకు వచ్చిన తర్వాత నేను ఇవాళ పని చేస్తా అంటే నేను చాలా అదృష్టంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అండి. ఇది నాకు నేర్పింది ఆ స్కూల్లో ఎన్టీ రామారావు నేర్పిన స్కూల్ మూలంగా ఇవాళ నేను బతుకుతున్నాను, ఎంతోమందిని బతికిస్తున్నాను, నా కుటుంబం బతుకుతాంది అని ఒక ఎడిటర్ చెప్పాడండి.
అదే.
అంటే that is ఒక యూనివర్సిటీ.
హ్మ్.
ఎన్టీ రామారావు అనేది ఒక యూనివర్సిటీ.
అదే.
ఆ యూనివర్సిటీ నుంచి వచ్చిన స్టూడెంట్స్ బయట ఎలా బతుకుతున్నారు అనే దగ్గర అది సాక్ష్యం అండి.
హ్మ్. అదే. హ్మ్.
ఇక సరే రాజకీయాల్లోకి వచ్చారు.
ఇప్పుడు ఆయన వంశవృక్షం గురించి చెప్పండి సార్ మాకు.
జనరల్గా అండి యాజ్ it ఈస్గా ఆయనకి నలుగురు ఫాదర్లు అండి. వాళ్ళ ఫాదర్లకు ముగ్గురు సిస్టర్లు అండి.
హ్మ్.
యాజ్ it is వాళ్ళ దీనిలో ఈయనకేందంటే ఎన్టీ రామారావుకి పెంచుకున్న తండ్రి ఒక ఆయన ఉన్నాడు. పెంచుకున్న తండ్రి, పెంచుకున్న తల్లి.
ఓకే.
వాళ్ళు పెంచుకున్న తండ్రి ఏమో ఆయన ఆయన నందమూరి, ఆయన శోకరామయ్య గారు.
శోకరామయ్య గారు పెంచుకున్న ఆయన.
పెంచుకున్న తల్లి ఏమో చంద్రమ్మ గారు అంట.
హ్మ్.
పెంచుకున్న తల్లిని అమ్మ అని పిలుస్తాడు.
హుహు.
సో ఆ తల్లికి సిస్టరు చెల్లి, వాళ్ళు కాట్రగడ్డోళ్ళు.
హ్మ్. ఓకే.
ఆ చెల్లి వచ్చి వెంకట్రామమ్మ అండి, ఆ అసలు తల్లి.
అసలు తల్లి.
ఆ వెంకట్రామమ్మ గారు లక్ష్మీ చౌదరి గారి భార్య. అంటే అంటే కన్న తండ్రి తల్లి, కన్న కన్న తండ్రి లక్ష్మీ చౌదరి గారు, తల్లి వచ్చి వెంకటరామమ్మ గారు.
ఓకే. హ్మ్.
వీళ్ళిద్దరూ తల్లిని తల్లిని వచ్చి బుల్లి అని పిలుస్తాడు, అమ్మ అని పిలవడు.
హ్మ్. తల్లిని ఏమని పిలిచేవాళ్ళు? ఓకే. హుహు.
అమ్మ అని ఆయన పిలిచేది చంద్రమ్మ గారు.
హుహు.
దాని తర్వాత బసవతారకం గారిని పెళ్లి టైంలో కూడా యాజ్ it ఈజ్గా వీళ్ళందరూ లక్ష్మీ చౌదరి గారు కానీ, లేకపోతే వెంకటరామ గారు కానీ, లేకపోతే లక్ష్మీ చౌదరి గారి బ్రదర్స్ వీళ్ళందరూ, రాజయ్య గారు, వీళ్ళందరూ నాగయ్య గారు, ఈ బ్యాచ్ అందరూ కూడా కలిపి వాళ్ళ మేనత్త అటు నుంచి చేద్దామని అనుకున్నారు. వీళ్ళు అది అది డిసైడ్ చేశారు.
హుహు. ఓకే.
డిసైడ్ చేసి సొంత తండ్రి కాడి నుంచి అందరూ అదే ఫిక్స్ చేసి ప్రోగ్రామ్ ఇది చేశారు.
హుహు.
బట్ పెంచుకున్న తండ్రి తల్లి మాత్రం బసవతారకం గారిని వీళ్ళు కాట్రగడ్డ అండి, కొమరోలు చెయ్యాలని చెప్పి కండిషన్ పెట్టారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
పెడితే ఆయన వీళ్ళందరి మాట పక్కన పెట్టి పెంచుకున్న తండ్రి తల్లి మాట ప్రకారం బసవతారకం గారిని పెళ్లి చేసుకున్నారు.
హ్మ్. అట్లాగా?
అవును. ఆ బస
అంటే వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మకి అసలు అమ్మకి అసలు నాన్నకి ఇష్టం లేదు.
వీళ్ళందరూ వేరే డిసైడ్ చేశారు.
ఓ-
వీళ్ళందరూ రామారావు గారి మేనత్త అటు సైడ్ నుంచి డిసైడ్ చేశారు. అందరూ కంబైన్ అంటే నలుగురు ఫాదర్ బ్రదర్స్ నలుగురు ఉంటే ఫాదర్తో పాటు ఇంకో ముగ్గురు నలుగురు, ఆడవాళ్ళ ముగ్గురు, ఏడుగురు వీళ్ళ వీళ్ళ కుటుంబాలు అందరూ కలిపి రామారావు గారికి ఆ అమ్మాయిని చేసుకోవాలని డిసైడ్ చేశారు.
ఓకే. ఉమ్. ఓకే.
డిసైడ్ చేస్తే పెంచుకున్న తండ్రి తల్లి కాదు బసవతారకం గారు, నేను పెంచుకున్న తండ్రి తల్లి ప్రకారం బసవతారకం గారిని చేసుకున్నారు. దానికి ఆ పెళ్ళికి కన్న తండ్రి తల్లి రాలేదండి.
అదేంటి రాకపోవడం?
అంటే వాళ్ళు అది డిసైడ్ చేశారు కదా, అది డిసైడ్ అంటే వాళ్ళ కుటుంబం అ- అ- అటు అటు కుటుంబం కదా, కొమరోలండి.
ఓకే. పెళ్ళి ఎక్కడ జరిగింది? కొమరోలో జరిగింది. ఓకే.
సో వీళ్ళు ఈవెన్ రామారావు గారి మామగారు కానీ ఈవెన్ వీళ్ళందరూ కూడా ఒరిజినల్గా రామారావు పెంచుకున్న తండ్రికి కానీ కన్న తండ్రికి కానీ పుట్టి ఎవ- ఎవరైతే భార్యలు ఉన్నారో కాట్రగడ్డ వాళ్ళు, వాళ్ళు వేరే ఊరు నుంచి వచ్చి నిమ్మకూరులో స్థిరపడ్డారు.
ఉహుం.
నిమ్మకూరులో స్థిరపడ్డారు. నిమ్మకూరులో ఉండి అట్ట ఇద్దరు ఉన్నారు. తర్వాత వచ్చేటప్పటికి బసవతారకం గారి సిస్టర్ ఉన్నారు కానీ సిస్టర్ కూడా మళ్ళా నందమూరి వాళ్ళకే చేశారు.
ఉమ్.
మళ్ళీ ఆయన చంద్రం గారు అని చెప్పి ఆయన నిమ్మకూరు ఆయనే.
అట్లాగా? ఉహుం.
మళ్ళీ ఆళ్ళల్లో వచ్చేటప్పటికి ముగ్గురు బ్రదర్స్ అండి, ఉమామహేశ్వరరావు, మల్లికార్జునరావు, రుక్మాంగరావు, ముగ్గురు బ్రదర్స్ ఆవిడికి.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
ముగ్గురు బ్రదర్స్ ఇక్కడ ఏంటంటే కాట్రగడ్డ పెంచుకున్న తల్లి కన్న తల్లి కాట్రగడ్డ అండి.
ఓకే.
రెండో తరంకి వచ్చేటప్పటికి రామారావు భార్యగా బసవతారకం గారు కాట్రగడ్డ అండి.
ఉమ్.
మూడవ తరంగా మళ్ళా రామారావు పుట్టిన సాయికృష్ణ గారు భార్య వచ్చి మాధవమణి, ఆవిడ కాట్రగడ్డ అండి.
ఉమ్. ఉహుం.
అంటే బామ్మరిది కూతురే. అంటే మూడు తరాలు కాట్రగడ్డ ఇక్కడ క్యారీ అయినాయి యాజ్ it ఈస్గా క్యారీ అయ్యి ఇలా ఇదిలో ఎప్పుడు కూడా పెంచుకున్న తండ్రి తల్లినే టాప్ ప్రయారిటీ యాంగిల్లో, అలాగే కన్న తండ్రి ఇల్లు ఇల్లు కూడా పెట్టుకుంటా ఆయన కుటుంబం వంశవృక్షం మొత్తం అందరితో, అంటే వాళ్ళు ఇంటర్నల్గా ఉన్నా ఉన్నా కూడా ఈయన ముందుకు నడపటంలో అందరినీ కలుపుకునే నడిపాడు.
ఓకే. ఉహుం. ఓకే. ఉమ్. ఓకే.
దాని తర్వాత తమ్ముడు పెళ్ళికి వచ్చేటప్పటికి, తమ్ముడు పెళ్ళికి అప్పుడు చాలా తక్కువ ఎకరాలు ఉంటే ఆ తక్కువ ఎకరాల్లో ఇతన్ని ఇంత తక్కువ మీద మేము ఎట్టా పెళ్లి చేసుకుంటాము అని అంటే, నా ఎకరాలు కూడా అతనయ్యే, నా ల్యాండ్ కూడా అతనిదే, నాది కాదు అని ఆయన జీరో అండి, ల్యాండ్ జీరో.
ఉమ్. శ్రీకృష్ణరావు గారిని. ఆ? ఉహుం. ఉమ్. ఎవరు? ఎన్టీ రామారావు గారికి.
అది కూడా అది కూడా ఏంటంటే ఆయన అంటే ఎందుకు నోటి మాట ఎందుకంటే మీరు రాసి ఇచ్చేయండి అంటే రాసి ఇచ్చేసాడండి త్రికుమార్కి.
ఉమ్. అట్లాగా? ఉహుం.
అప్పుడు త్రికుమార్ పెళ్ళయిందండి.
ఉహుం.
పెళ్ళయింది. దాని తర్వాత ఈవెన్ సబ్ రిజిస్టర్ చేసి అక్కడి నుంచి సినిమా ఫీల్డ్లోకి వెళ్ళినా కూడా సినిమా ఫీల్డ్లో స్టార్డంలో మొత్తం
సాధారణంగా అన్నదమ్ముల మధ్యలో ఇట్లా ఈర్ష్య ద్వేషాలు ఉంటాయి, కానీ ఎన్టీ రామారావు గారికి త్రివిక్రమరావు గారి మధ్యలో అది లేకుండా చాలా అన్యోన్యంగా ఉన్నారు వీళ్ళు.
చాలా అన్యోన్యంగా, అంటే అసలు ఒక రాముడికి ఒక లక్ష్మణుడు అలా ఉంటూ మొత్తం ఆర్గనైజేషన్ మొత్తం సిస్టమ్ అంతా త్రికుమార్కి అప్పచెప్పాడు.
అదే. ఉహుం.
అప్పచెప్పటమే కాకుండా జనరల్గా ఏంటంటే బసవతారకం గారిని ఒక చాలా గొప్ప మహిళగా అనుకోవచ్చు.
ఉమ్.
అంటే నా పర్సనల్ దృష్టిలో ఎన్టీ రామారావు ఇంత గొప్పోడు అవటానికి ఇంత స్థాయిలో వాళ్ళు ఎన్టీ రామారావు ఇంత గొప్పగా చెప్పుకుంటానికి మూలం నేను బసవతారకం గారని చెప్తాను.
ఉమ్. ఓకే.
ఎందుకంటే పన్నెండు మంది సంతానాన్ని ఆవిడ కన్నారండి.
అవును. హ్మ్.
దాదాపు పదహారు ప్రెగ్నెన్సీలు అయినాయండి.
అబ్బా! హ్మ్.
పదహారు ప్రెగ్నెన్సీలు అయ్యి పన్నెండు మందిని కని, పన్నెండు మందిలో ఒక ఒక కొంచెం ఒక స్థాయికి పెద్దాడయ్యి ఒక కొడుకుగా రామకృష్ణ చనిపోవటం, పదకొండు మంది ఉండటం, సంవత్సరం సంవత్సరం బిడ్డ అంటే ఒక ఒక సంవత్సరం బిడ్డ అంటే ఒక సర్టెన్ స్టేజ్ వరకు వచ్చేప్పుడు ఏడెనిమిదేళ్ళు, ఏడెనిమిదేళ్ల వరకు ఒక బిడ్డని ఇటు సంఘం పెట్టుకుంటే ఇంకో బిడ్డను ఇంకో సంఘం పెట్టుకుంటే ఇటు అప్ చేసుకుంటూ మెయింటైన్ అవ్వటం, ప్లస్ ఈయన ఒక స్టార్డమ్గా హీరోగా వెళ్తూ ఉంటే ఈయనకి హీరోగా కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ కానీ ఈయనకి కావాల్సిన నీడ్స్ అన్నీ సమకూరుస్తూ ఈ పిల్లల్ని సాకుతూ ఇలా ముందుకు నడవటం అనేది చాలా గొప్ప విషయం అండి.
హ్మ్. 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 అవును.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ ఇప్పుడు రామారావు తమ్ముడు, తమ్ముడు భార్య, తమ్ముడు భార్య అంటే ఆవిడ దృష్టిలో చెల్లి అవుద్ది కదా యాజ్ it is తమ్ముడు.
హ్మ్. అదే. అంతేగా.
ఈవిడ మొ ఈయన మొత్తం డబ్బులు వ్యవహారము ఇంటి వ్యవహారాలకి తాళాల గుత్తి తమ్ముడు భార్య దగ్గర ఉంటుందండి, ఈవిడ దగ్గర ఉంటుంది.
హ్మ్. అట్లాగా? హుహు.
అది ఏ భార్య ఒప్పుకోదండి.
ఒప్పుకోరు. అవును.
కానీ ఆవిడ అది చాలా గ్రేట్ లేడీ అండి.
హుహు.